అకాల వర్షాలు గోదావరి జిల్లాలను అతలాకుతలం చేశాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి తోడు ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. గాలులతో పలుచోట్ల వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకొరగడంతో ట్రాఫిక్, విద్యుత్ సమస్యలు ఏర్పడ్డాయి. ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతు అకాల వర్షాలతో ధాన్యం కొనుగోలుకి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇందుకు సంబంధించి మరింత సమాచారం రాజమండ్రి inews ప్రతినిధి గణేష్ అందిస్తారు.
కురిసినటువంటి అకాల వర్షాలు అన్నదాతల మీద ప్రభావం చూపిస్తుంది. ఒక్కసారిగా వచ్చినటువంటి వర్షాలతో గోదావరి జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలంటేనే ధాన్యాగారంగా పేరుందాయి. అలాంటిది ఊహించినటువంటి రీతిలో ఈ రబీ సీజన్లో అకాలంగా కురిసినటువంటి వర్షాలకు అన్నదాతల మీద ప్రభావం పడుతుంది. మనం చూసాం కదా, గోదావరి జిల్లాలో పెట్టింది పేరు. ఎక్కడ చూసినా కూడా అడుగడుగునా ఇక్కడ వరి ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కువగా రైతులంతా కూడా ఈ సీజన్లో వరినే ఎక్కువ గోదావరి జిల్లాలో పండిస్తూ ఉంటారు. అయితే కోత దశలో ఉన్నటువంటి సందర్భంలో ఈ వర్షాలు కురవడంతో రైతాంగం మీద ప్రభావం పడడం జరిగింది. వాస్తవానికి చాలా వరకు పంట కోతలు అనేవి పూర్తవడం జరిగింది. అయితే కోసినటువంటి పంటలను పంటలను రైతులంతా కూడా తమ తమ కళ్ళాల్లో ఆరబెట్టుకోవడం, అదేవిధంగా తడవకుండా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా కొన్ని చోట్ల తడిసినటువంటి సిద్ధాంతం పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కూడా మనం చూస్తున్నాం కదా, ఇంకా కోత దశలో ఉన్నటువంటి పంటలు చూడొచ్చు. ఈ ఈదురుగాలు దాదాపు నలభై నుంచి యాభై అరవై కిలోమీటర్ల వేగంతో ఈసినటువంటి ఈదురుగాలులకు వరి పంట ఏ విధంగా నేల కూలిపోయిందో మనం చూడొచ్చు. ఇది కొయ్యడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఎందుకంటే కురుస్తున్నటువంటి వర్షానికి పూర్తిగా తడిసి ముద్దయి, గాలికి నేల రాలి ఇది కొయ్యాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఒకవేళ కోసినా కూడా తిరిగి మళ్ళీ ఇది ప్రభుత్వం కొనుగోలు చేయాలన్నా కూడా ఇక్కడ రైతాంగానికి సరిగా కోసుకుని అమ్మేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. అందువల్ల రైతులంతా కూడా నష్టపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో ఏదైతే రైతులు ఈ కోసినటువంటి పంటను జాగ్రత్త చేసుకుని రైస్ మిల్లర్ల ద్వారా, ఆర్కేబీ సెంటర్ల ద్వారా ప్రభుత్వం ప్రభుత్వం కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంది. అయితే చాలా చోట్ల కూడా మందకొడిగా ఆర్బీకే సెంటర్లలో ఈ ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారన్న విమర్శలు ప్రభుత్వం మీద, వ్యవసాయ యంత్రాంగం మీద పూర్తిగా విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే రెండు రోజుల నుంచి కురిసినటువంటి వర్షాలతో రైతాంగానికి ప్రభుత్వం నుంచి సరైనటువంటి భరోసా రావట్లేదన్న విమర్శలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నుంచి జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలంతా కూడా ఈ పొలాలను పరిశీలిస్తూ కూడా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మంత్రులు అచ్చెన్నాయుడు కావచ్చు, లేదంటే ఈ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు వాసంశెట్టి సుభాష్ కావచ్చు, వీరంతా కూడా రైతాంగానికి భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్లతో మేము చర్చించాం. ఎక్కడా కూడా రైతులకి ఇబ్బంది పడకుండా చివరి ధాన్యపు గింజ వరకు కూడా కొనేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం. రైతులు ఆందోళన చెందవద్దు, ఇది రైతు ప్రభుత్వం అనేది మంత్రులు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో వచ్చేసరికి ఆర్కేబీ సెంటర్ ఆర్కేబీ సెంటర్లో అయితే ఇక్కడ ఏవైతే ధాన్యం ఉంటుందో ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు అధికారులు ఇబ్బందులు పెడుతున్నారన్న విమర్శ రైతాంగం నుంచి కూడా వస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే తడిసినటువంటి ధాన్యాన్ని కూడా మేము కొనుగోలు చేస్తాం, ఏదైతే ఏవై డ్రయర్స్ ఉన్నాయో ఈ డ్రయర్స్ ద్వారా ఆరబెట్టి వాటన్నిటిని కూడా కొనుగోలు చేస్తామని మంత్రి వాసంశెట్టి సుభాష్ చెప్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటికే ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వరకు కూడా ఈ వరి పంట అనేది పండించగా కేవలం తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నుల వరకు మాత్రమే ఈ వ్యవసాయ అధికారులు కొనుగోలు చేశారు. ఇంకా దాదాపు చాలా వరకు కూడా ఈ లక్షల సంఖ్యలో మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనాల్సి ఉంది. వాటన్నిటిని కూడా కొనుగోలు చేయండి అని చెప్పి రైతులు మొత్తుకుంటూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే నేను ఖచ్చితంగా కొనుగోలు చేస్తాం, కొన్ని గ్రౌండ్ లెవెల్లో సమస్యలు ఉన్నాయని చెప్పి ఇటు వ్యవసాయ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లానికి విషయానికి వస్తే కొంత టార్గెట్ దాదాపు రెండు లక్షల నలభై వేల టన్నుల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సినటువంటి టార్గెట్ ఇచ్చారు. అయితే దానికి మించిన టార్గెట్ను వ్యవసాయ అధికారులు రీచ్ అయ్యారు. ఈ ఇదే క్రమంలో ఇంకా చాలామంది పంట ఎక్కువగా పండించడంతో తడిసినట్టు అంటే ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే ప్రభుత్వం మీద కనిపిస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా కొంత ఇబ్బంది పరిణామాలు ఎదుర్కొంటున్నారు రైతాంగం. ఇదే క్రమంలో ప్రభుత్వం ఇబ్బంది లేకుండా మేము చర్యలు తీసుకుంటామనేది రైతాంగానికి భరోసా ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. మొత్తంగా అయితే అకాల వర్షాలు కొంత ఇబ్బందికర పరిణామాలు తీసుకొచ్చాయి. అయితే తూర్పుగోదావరి జిల్లాలో వ్యవసాయం అంటే అగ్రి ఈ వరి మీద కంటే ఎక్కువగా ప్రభావం మామిడి మీద పడడం జరిగింది. భారీగా వీస్తున్నటువంటి ఈదురుగాలకు చాలా చోట్ల మామిడి నుంచి చెట్ల నుంచి ఈ మామిడికాయలు రాలి రైతులు కూడా తీవ్రంగా నష్టాలను చవిచూసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలంటే ఎక్కువగా ఉద్యాన పంటలు కూడా ఉంటాయి. ఉద్యానవన పంటల మీద కూడా ఈ వర్షాలు పడడం జరిగింది. విపత్తు నిర్వహణ శాఖ అదేవిధంగా ఏదైతే వాతావరణ శాఖలు చెప్తూ ఉన్నాయో మరొక నలభై ఎనిమిది గంటల వరకు కూడా ఈ ప్రభావం కనిపిస్తుంది. కాబట్టి పండించినటువంటి పంటలను రైతాంగం కూడా జాగ్రత్తలు చేసుకోవాలని సూచన చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ వ్యవసాయం మీద ఎక్కువగా ఈ కురిసినటువంటి వర్షాలు ప్రభావ ప్రభావం చూపించడం జరిగింది. ప్రభుత్వం వీటన్నిటిని కూడా పరిశీలన చేసి ఇంకా లక్షల సంఖ్యలో మెట్రిక్ టన్నుల ధాన్యం నిల్వలు ఉండిపోయడం జరిగింది. ఆ నిల్వలన్నింటినీ కూడా కొనుగోలు చేయాలని చెప్పి రైతులు కోరుతున్నారు. ఇదే క్రమంలో ప్రభుత్వం ఈ ఆర్కీబే సెంటర్లో ఏవైతే విమర్శలు వస్తున్నాయో వాటిని సరిచేసి కొనుగోలు చేసేటువంటి ప్రక్రియను స్పీడప్ చేస్తుందా, కలెక్టర్లకు ఏదైనా ఆదేశాలు ఇస్తుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే వర్షాభావ పరిస్థితులు రాష్ట్రంలో కనిపిస్తున్నాయి కాబట్టి మరొక రెండు రోజుల పాటు కూడా రైతాంగం కురుస్తున్నటువంటి వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. తూర్పుగోదావరి నుంచి గణేష్, inews.